ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ భూమేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. లోకమాత పిత పార్వతి పరమశివ వీరభద్ర భద్రకాళి మాత నమో నమో. సీతారాం జై సీతారాం జై వీరభద్ర నమో నమః. ఏమన్నా సిద్ధం సిద్ధం అనుకుంటే మన జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర ప్రారంభించారు. ఖరీదైన బస్సు, ప్రజల ధనము, లక్షల కోట్లు వేల కోట్లతోనే ఈరోజు ఎలక్షన్లతో దిగుతున్నారంటే మనం అర్థం చేసుకోవాలి ఈరోజు ప్రజాస్వామ్యం ఏ విధంగా ఉందో. ప్రజలు కూడా ఒకసారి ఆలోచన చేయాలా, దొంగ ఎవరో దొర ఎవరో తెలుసుకోలేకపోతున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర మొదలు పెట్టేటప్పుడు ఏ ముఖం పెట్టుకొని యాత్ర చేస్తున్నారు? ఇప్పుడు ఆయన ఒకటే అంటాడు, ఆరంభంలోనే ఏమన్నాడు తెలుసా? ఈరోజు ముగ్గురు ప్రత్యర్థులు, ఒక చంద్రబాబు అయినా, ఒక పవన్ కళ్యాణ్ గారు అయినా, ఒక మోడీ గారు, వీళ్ళందరూ కలిసి నా మీద దండయాత్ర చేస్తున్నారు. నా ఒక్కని కోసం ఇంతమంది పోరాటం చేస్తున్నారు అంటారు. తర్వాత ఇంకోటి అన్నాడు ఆయన, నా భయమేమో చూపించిన అన్నాడు. నన్ను మీరు చూసి ఎంతమంది భయపడుతున్నారు అనుకుంటున్నా. నాన్న, భగవంతుని దగ్గర ఎంతమంది అన్న వచ్చి అడుక్కుంటారో, భగవంతుని తిడతారు. ఏం స్వామి నీకు ఇన్ని పూజలు చేస్తాం, నువ్వు ఎందుకు మాకు వరాలు ఇవ్వడం లేదు, మా ఇంకా ఇన్ని పరీక్షలు పెడతావంటారు. అదే రాక్షసుని దగ్గర పోయి ఎవరైనా మాట్లాడగలరా? రాక్షసుని దగ్గర పోతే వాడు వరాలు ఇచ్చేది అక్కడ పెట్టరా నాయన, యాడ మింగితే ప్రాణం కాపాడుకుంటే చాలు అంటారు. అది తెలుసుకోవాలా. రాక్షసులు ఎవరో, ధర్మాత్ములు ఎవరో, దుర్మార్గులు ఎవరో, దుష్టులు ఎవరో తెలుసుకోలేని స్థితిలో ఉన్నారు ప్రజలు. కానీ ఘోరకలు నడుస్తుంది కాబట్టి <laughs> ఏం నాన్నా ఏం భగవంతుని మీద భారం, పైన భగవంతుడు ఉండాడు, కింద ప్రజలు ఉండారు. ఏం భగవంతుని కూడా ఏ రకరకాలుకుంటుండావు? భగవంతునికి అందరూ పిల్లలే, అందరూ సమానమే. కష్టపడ్డావు, కఠిన పరీక్షలు చేసుకున్నావు, అన్నీ చేసుకుని వరం పొందినావు సీఎం పదవి. మళ్ళీ ఏం చేసినావు నువ్వు? రావడంతోనే ప్రజావేదికను కుప్పకూల్చినావు. ఇది భగవంతునికి ఇష్టమా? హామీలన్నీ ఇచ్చినావు, ఎన్ని హామీలు ఇచ్చినావు? ప్రత్యేక హోదా తెస్తానన్నావు, అమరావతిని చేస్తానన్నావు, పోలవరం కట్టిస్తానన్నావు, పిఆర్సీ ఇస్తానన్నావు, మద్య నిషేధం చేసి ఎలక్షన్లకు వస్తానన్నావు. ఎన్ని హామీలు నాన్న? సన్న బియ్యం ఇస్తానన్నావు, ఎన్ని రకాలుగా విద్యా క్యాలెండర్ ఇస్తానన్నావు, వచ్చిందేమో డిఎస్సి అన్నీ భర్తీ చేస్తానన్నావు.
ఏమన్నావు ఇన్ని అని ఈరోజు ఏ ముఖం పెట్టుకొని వస్తున్నావు? నువ్వే మార్కులు వేసుకుంటావు. నవరత్నాల్లో 4 ఏళ్ళు ఇచ్చిన నవరత్నాలకి అది కూడా అప్పులు చేసి లాస్ట్కి అసెంబ్లీని కూడా ఒత్తిపెట్టి అమరావతి అంటే భ్రమరావతి అని చెప్పి అదే అమరావతిలో 5 ఏళ్ళు పాలన చేసి అక్కడే అసెంబ్లీని దాదాపు 300 పైనే 350 కోట్ల దగ్గర దగ్గర దాన్ని ఒత్తి 350 కోట్లు అంటారు చెప్తా, ఆ డబ్బును ఒత్తిపెట్టి ఈరోజు మళ్ళీ ఏ మకం పెట్టుకొని సిద్ధం అనుకుంటా హంగామా చేసుకుంటూ వస్తున్నాను. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ఇస్తే మొత్తం వ్యవస్థలన్నీ చిన్నాభిన్నం చేసినావు. ఈరోజు ఈ బిడ్డ మీద నీ బిడ్డ నీ బిడ్డ అంటావు, వాళ్ళే నా బిడ్డ అంటే ఎట్లుండాలి నాన్న? మా బిడ్డలంటే ధర్మంగా న్యాయంగా గతంలో ప్రభుత్వాల కంటే భిన్నంగా అద్భుతంగా అభివృద్ధి చేసేది విడిచిపెట్టి ఈరోజు ప్రతి ఒక్కరికి సంక్షేమం సంక్షేమం ముసుగులో నాడు నేడు ఎన్ని వేల కోట్లు, దాంట్లో స్కీమ్ ఎంత స్కామ్ ఎంత అన్నీ వస్తాయి బయటికి. తినే ప్రతి ఒక్క రూపాయి కక్కాల్సిన చోట అది వీరభద్ర యుగం. వీరభద్రుడు ఎవరిని వదలనానా, కర్మ సిద్ధాంతం ఎవరిని వదలదు. నువ్వు ఏమి ఇస్తే అది వెనకిస్తుంది. దాదాపు మొన్న విశాఖపట్నం పోర్టులో 25 క్వింటాల కేజీ 25,000 క్వింటాల కేజీలో ఎవరిది అది డ్రగ్స్. ఈరోజు నిద్రపోతుంది కేంద్ర ప్రభుత్వం. జాతీయవాదం జాతీయత జాతీయతని మళ్ళా మన జయశంకర్ గారు ఎక్కడ ఏం చేస్తున్నారు? ఏ కళ్ళు ముచ్చుకున్నారా? ఈరోజు యువకులు ఇంతమంది చెడిపోతుంటే ఆంధ్రప్రదేశ్ అంటే పట్టదా? భారతదేశంలో భాగం కాదా? ఈరోజు అన్ని వనరులు ట్యాక్సుల ద్వారా తీసుకుంటే కేంద్రం ఏమి సుమోటాగా తీసుకొని చేయడం రాదా? ఏం ఆఫ్టర్ ఆల్ ఒక స్కీమ్ లిక్కర్ స్కామ్లో మహా అంటే వందల కోట్లు వాళ్ళ వ్యక్తిగతంగా జరిగే దాంట్లోనే ఇంత లోతుకు పోయి ఇంతమందిని అరెస్ట్ చేస్తుంటే ఈరోజు ఇంత బహిరంగంగా డ్రగ్స్ వస్తున్నావంటే ఏ విధంగా లెక్కేసుకున్నా? ఏ రామరాజ్యం అంటే ఇదేనా మన ఆయన కోరింది? కేంద్ర ప్రభుత్వం కూడా ఏమి శుద్ధ పూసలా? మోడీ గారు ఏమైనా శుద్ధ పూస? ఆయన తినుడు తినిపిస్తున్నాడు, ఆయన ఏమి నిజాయితీ పాటిస్తున్నాడు? ఈరోజు పొత్తు ధర్మంలో భాగంగా ఎవరికి సపోర్ట్ చేస్తున్నాడు? ధర్మానికి సపోర్ట్ చేస్తున్నాడా, అధర్మానికి సపోర్ట్ చేస్తున్నాడా? ధైర్యంగా మాట్లాడాలి. ఈరోజు ప్రతి ఒక్క కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎట్లా విమర్శ చేస్తున్నారు? మళ్ళీ పిల్ల కాంగ్రెసే కదా ఈ వైఎస్ఆర్పి కూడా. ఎక్కడి నుంచి వచ్చింది అవినీతి పుట్ట? వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పార్టీ నుంచి వచ్చిందే ఇది. వైఎస్ఆర్ గారి చేతుల నుంచి మానస పుత్రిక. ఆయన జలయజ్ఞము, ధనయజ్ఞము, ఉచిత కరెంటు, ఉచిత వైద్యం, ఆరోగ్యశ్రీ అవన్నీ స్కీములతోనా ఎన్ని స్కాములు అయినవి, ఎంత డబ్బు వచ్చింది, ఇవన్నీ ఎవరు చెప్పగలరు? అప్పటి నుంచి మన ప్రజల మీద ఎంత భారం పడింది. ఆయన రాకముందు ముందు రేట్లేమి, ఆయన వచ్చిన తర్వాత రేట్లేమి, నిత్యావసర వస్తువుల రేట్లేమి, భూముల రేట్లేమి. ఒకప్పుడు కరెంటు రింగుతో తిరిగేది, ఎంత కరెంటు తక్కువ వస్తుంది. ఆయన వచ్చిన డిజిటల్ కరెంట్ వచ్చి ఎవరు ఉచిత కరెంట్ ఇస్తే మీకు వస్తుందా, మాకు వస్తుందా? ప్రజలతో ట్యాక్స్ తీసుకుని మీ పేర్లు మీవే. మడమ తిప్పుడు, మాట తప్పుడు ఏమి, ఎవరి గురించి తప్పుడు? ఏం ఆస్తులు ఏమైనా దారపోసి మాట తప్పుడు మడం తిప్పినామా? ప్రజాధనాన్ని తీసుకొని ప్రజలతో ట్యాక్సులు చేసి ప్రజల పనులు చేయడము మాట తప్పుడు మడం తిప్పుడు. ఇది ఒక పెద్ద ఇది ఇచ్చినారు బిరుదు. ఏం వీరభద్రుడు అనుకుంటే ఆయన కాపాడలేడా? ఆ రోజు విమాన ప్రమాదంలో కాపాడలేడా? హెలికాప్టర్ ప్రమాదంలో ఎందుకు కోపగించినాడు ఆ శివుడు? ఎందుకు కాపాడలేకపోయినాడు? ఏం అంతకంటే మేధావులు ఉండారా మీరు ప్రజలు? ఎవరిని దేవుళ్ళు చేయాలా, ఎవరు దయ్యాలు చేయాలా, ఎవరు దేవుళ్ళు కూడా తెలుసుకోలేకుండా అజ్ఞానంలో ఉండారా ప్రజలు? ఇంత విర్రవీగుతూ తిరుపతిలో ఇన్ని అరాచకాలు జరుగుతున్నా ఒక్కడు మాట్లాడు. తిరుపతి వెంకటేశ్వర స్వామికి డిక్లరేషన్ పెడితే ప్రశ్నిస్తాడు ఆయన కొడాలి నాని. ఆంజనేయస్వామి కాళ్ళు చేయి తీస్తే ఏమైతే అది విగ్రహమే కదా అంటాడు. రాముడి తల తీసి విగ్రహం తీస్తే రాముడి తల విగ్రహమే కదా అంటారు. రథం కాలిపోతే చక్రరథమే కదా చేపిస్తామంటారు. ఎవరో వాళ్ళ అబ్బ సొమ్ములాగా, వాళ్ళ ఇంట్లో వాళ్ళ అబ్బ సాధన సొమ్ములాగా ప్రజల సొమ్ము ఖర్చు పెట్టి ప్రజలది తీసుకొని పాలించి ప్రజల ద్వారా అప్పులు చేసి ప్రజలు పొద్దు అన్ని ప్రతి ఒక్క వస్తువులు అమ్మి ఎన్ని వస్తువులు అమ్మినారో, ఎన్ని భూములు అమ్మినారో, ఎన్ని తాకట్టు పెట్టినారో, ఎవరు అప్పు సొమ్మని తాకట్టు పెట్టి ఎవరు డబ్బులని పంచుతున్నారో జనాలు సోమాలు చేసేకి. మా శివయ్య అంటాడు వీరభద్రుడు, ఇవ్వడానికి మీరెవరు, తీసుకోవడానికి వాళ్ళెవరు? ఇది నా భూమి, శివుని భూమి. నేను కర్మ సిద్ధాంతం ప్రకారం ఎవరు ఎంత కష్టపడితే వాళ్ళకి ఫలితాలు ఉంటాయి. కర్మ సిద్ధాంతం ప్రకారం జీవితం ఉంటుంది. ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తాను. నిలబెట్టుకున్నాడు వెలుగుతుంటాడు, లేనోడు నలిగిపోతుంటాడు. ఇది కర్మ సిద్ధాంతం. ఒకవేళ నీకు ఇవ్వాలని ఇష్టం ఉంటే ఏ పార్టీకైనా కానీ ఇప్పుడు సంక్షేమం ఇవ్వాలనుకుంటే మీ పార్టీ ఫండ్స్ నుంచి తీసుకోండి, లేదంటే మీ సొంతంగా నిధులు డెవలప్ చేసి ఇవ్వండి. అంతేగాని ప్రజల ఆస్తులు తాకట్టు పెట్టి ఇవ్వడానికి కాదు. ఈరోజు ఇంతకుముందు పెద్దలు జమీందారులు కానీ రాజవంశీయులు కానీ పెద్దలు కూడా కొంతమంది మన ఆస్తులు పెద్దలు ఏం చేస్తుంటారంటే ఆ ఆస్తిని సేన్లు కానీ ఎకరాల భూములను కానీ పిల్లలు తినేటట్లా వంశపరంగా ఎవరికి పవర్ ఇస్తుండలే. వాళ్ళ కొడుకు తర్వాత కొడుకు తర్వాత మనవంగులు చెందాలని ఇట్లా వీలునామా రాసుకుంటూ పోతుంటారు. అంతేగాని ఒక్క పేరు మీద వాడు రాస్తే వాడు ఒకవేళ తిరిగిపోతూ బానిస ఏదైనా నాశనం చేస్తాడు ఆస్తులని పెద్దలు ఆ విధంగా చేస్తుంటారు. మళ్ళీ ఇది రాజ్యాంగంలో భారతదేశం భూచట్టం భూ సంస్కరణ చట్టాలు ఏ విధంగా ఉన్నాయి, రాబో రోజుల్లో ఎటువంటి అధికారులు వస్తారో, ఎటువంటి రాజులు వస్తారో, ఎటువంటి ముఖ్యమంత్రులు వస్తారో తెలియక అక్కడ రాజ్యాంగంలో సరిగ్గా చేయక రాజ్యాంగంలో లొసుగులు తీసుకొని ఈరోజు ఇన్ని అప్పులు చేయడానికి కారణం ఎవరు? ఇన్ని లక్షల కోట్ల అప్పుల చేసిన దానికి కారణం ఉండాలి కదా. ఏదో 2,60,000 70,000 బీదలకు పంచామంటే బీదలు అడిగినారా? నీకేం అడిగినారు? ఉచిత విద్య అడిగినారు, ఉచిత వైద్యం అడిగినారు, మౌలిక వసతులు అడిగినారు, పరిశ్రమలు అడిగినారు, పనులు కల్పించండి బతుకుతామంటారు అంతే ప్రజలు. నువ్వు ఏదేదో నీ స్కీములు స్కాములు చేసుకోవడానికి కోసము నువ్వు డబ్బులు జనాలకి ఇచ్చి ఏదో ఇండైరెక్ట్గా లంచం ఇచ్చినట్లు ఈరోజు ప్రతి ఒక్క ఇంటికి పోయి చెప్తున్నారు, మేము ఈరోజు ఇంత డబ్బు ఇచ్చినాం, మీకు 5 ఏళ్ళు ఇంత ఇచ్చినామని చెప్పుకుంటానికి మళ్ళీ లంచం కాబట్టి ఏమి ఇది లోపరుచుకోవడం కాదా? వాళ్ళు రాజ్యాంగం పని చేయడం లేదా? పెద్దలందరూ నిద్రపోతున్నారా? మొత్తం మేధావులందరూ సంక్షేమం అనేది ఇచ్చేది ఎవరికి హక్కు ఉంటుందని, ఎందుకంటే మనకు ఉపయోగపడేది. మీరు ఎంతమంది సబ్సిడీల మీద ఇవ్వండి. కులాలు మతాలు రాజకీయాలు చేసుకుంటే మొత్తం అంతా గందరగోళం చేసుకుంటే వ్యవస్థలను నాశనం చేస్తున్నారు. కాబట్టి మన ఆయన వీరభద్రుడు దిగినాడు. దిగి దిశానిర్దేశంతో ఏ విధంగా పాలిస్తాడో ముందు ముందుకు అర్థమవుతాయి. ఎలక్షన్లన్నీ అయిపోయి ఎవరు గెలుస్తున్నారో ఎవరు లేదని సంకులు కొట్టుకోవద్దండి. అన్నీ మన ఆయన చూసుకుంటాడు. ఏమన్నా అమరావతి రాజధాని భూమి నుంచి దివికి దింపుతున్నాడు మన ఆయన. దివి నుంచి భూమికి దింపి హిందూని అమరావతిని ఈడ ఆంధ్రప్రదేశ్లో అమరావతి రాజధాని చేసి అమరావతిని రాజధాని మీద పీఠం మీద కూర్చొని వీరభద్ర వీరభోగ వసంతరాలై దిశానిర్దేశంతో దేశాన్ని ప్రపంచాన్ని ఎట్లా శాసించి పాలిస్తాడో మీరే చూస్తారు. ప్రపంచ దేశాలను వచ్చి వీరభద్ర వీరభోగ వసంతరాల పాదాల కింద ఉండి ఆయన దిశానిర్దేశంతో ప్రపంచం నడుస్తుంది. అది ఇప్పుడు ఉండే లక్ష్యం మన ఆయనది. ఈరోజు వీడియోలు చెప్పి మిమ్మల్ని విమర్శించడానికి కాదు, తప్పు ఎవరు చేసినా క్షమించేది ఉండదు. ఈరోజు అవకాశం ఇచ్చినాడు కదా, మళ్ళీ ఇవన్నీ ఏం చేయకుండా ఏ మకం పెట్టుకొని చిరునవ్వుతో పోతున్నావు నాయన? ఏం అప్పులు చేసేదానికి ఘనకార్యం చేసుకొని పోతుండవా? జనాలు సోమరిపోతులు చేసినానికి ఘనకార్యం చేసుకొని పోతుండవా? ఏం పోలవరం కట్టానని పోతుండవా? రాజధాని ఏర్పాటు చేశానని పోతుండవా? మూడు రాజధానులని ఏ మకం పెట్టుకొని పోయి మళ్ళీ ఉత్తరాంధ్రలో రాజధాని ఏ భగవంతుని కూడా తక్కువ వచ్చిందన్న నీకు? కనకట్ట మీద కట్టారని ప్రజావేదికను కూల్చినావే కృష్ణానది మీద కనకట్ట మీద. మళ్ళా రుషికొండలో మా నాయన శివుంది, రుషికొండలో పోయి నువ్వు ప్యాలెస్ కట్టుకుంటే ఎన్ని ప్యాలెస్లు కావాలా నాయన నీకు? తాడేపల్లిగూడెంలో ప్యాలెస్ కావాలంటావు, హైదరాబాద్లో లోటస్ పాండ్ కావాలంటావు, బెంగళూరులో ఒక ప్యాలెస్, కలకత్తాలో ఒక ప్యాలెస్, రాజమండ్రిలో ఒక ప్యాలెస్, మళ్ళీ ఇప్పుడు అన్ని ప్యాలెస్లు. ఈరోజు రాజకుమారుడు ప్యాలెస్ నుంచి దిగొచ్చి రెండు మాటలు చెప్పి ఆయన దేవుడు ఉన్నాడు, నాకు ప్రజలు అంటున్నారు, నేను మీ బిడ్డని, నాకు గెలిపించండి అంటే వాళ్ళందరూ అవినీతి పరులు. వాళ్ళందరికీ ప్యాలెస్లు ఉన్నాయి. పవన్ కళ్యాణ్కి ఒక ప్యాలెస్లు ఉన్నాయి, వాళ్ళకి ఒక అధికారం ఉంది, వాళ్ళ కంపెనీలు ఉన్నాయి, వాళ్ళకి సాక్షి కంపెనీ ఉంది, సాక్షి టీవీ ఉంది. ఈరోజు సాక్షి టీవీలో ఎన్ని నువ్వు వేసుకుంటున్నావు న్యూస్, ఎట్లా డెవలప్ చేసుకుంటున్నావు? లాస్ట్కి కృత్రిమంగా నువ్వు సృష్టించుకున్న వాలంటీర్లు ఎవరు? నువ్వే అంటావు మా సేవకులు అంటావు, మా పార్టీ సేవకులు అని ఒప్పుకున్నారు కదా. ఈరోజు వాళ్ళకి జీతాలు ప్రజల డబ్బుల నుంచి ఇచ్చి వాళ్ళు మీ పనుల కోసం ఇట్లా ఉపయోగించుకుంటే ఎన్ని దొంగ ఓట్లు సృష్టించుకుని అన్ని బయట వేసాడు మన ఆయన. ఈరోజు ఎన్ని రకాలుగా ఉపయోగించుకుని నువ్వు మైండ్ వాష్ చేసినా, గవర్నమెంట్ బ్రాందీ షాపులు ఏర్పాటు చేసి అక్కడ కొంతమందికి ఉద్యోగాలు కల్పించి నీ కార్యకర్తలకు ఇచ్చుకున్నా ఏం శివుడు కన్ను ముచ్చుకుని ఉన్నాడు? ప్రజలకు మోసం చేయొచ్చు, వ్యవస్థలను మోసం చేయొచ్చు, <laughs> శివుని మోసం చేయగలవా నాయన? శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టుదే. తెలిసి అజ్ఞానంతో ఈ ప్రజలు కూడా ఆలోచన చేసుకోవాలా. ధర్మాన్ని పట్టుకుంటే వెలుగుతారు, అధర్మాన్ని పట్టుకుంటే నలిగిపోతారు.
ఇంత పచ్చిగా 5 ఏళ్ళ నుంచి చూపిస్తుంటే, రుజువులు చేపిస్తుంటే, భూతద్దంలో మా నాయన వీరభద్రుడు చూపిస్తుంటే ఇంకా ఎర్రి గొర్రెలై రావాలి కావాలి. ఏమిరా మీ పిచ్చి పరాలాపనలు? ఏం చేశారని స్టిక్కర్లు వేసుకుంటారా? ఏం చేసినారని పెయింట్ వేసుకుంటారా? ఏం సూర్యునిలాగా కాంతి ఇచ్చినారా? చంద్రులాగా వెన్నెలు ఇచ్చినారా? వాయుదేవునిలాగా గాలి ఇచ్చినారా? అగ్నిదేవులాగా తేజస్సు ఇచ్చినారా? అన్నపూర్ణేశ్వరంలాగా అన్నం పెట్టినారా? గంగమ్మలాగా నీళ్ళు ఇచ్చినారా? భూదేవంలాగా కాపాడినారా? అన్ని ప్రకృతి ఇచ్చినవన్నీ తీసుకొని వ్యక్తిగత ప్రయోజనాల కోసం మీరు లాభపడుతూ ప్రజలను మోసం చేస్తూ ప్రజలను ఎర్ర గొర్రెల్లా చేస్తూ పాలించే వాళ్ళకి మీకు క్షమాపణ ఉంటుందా? అన్నీ మీకు ముందు ముందుకు అర్థమవుతుంది నాన్న. వీరభద్రుని హెచ్చరిక. రాబోవన్నీ మంచి దినాలు, దుష్టులకు దుర్దినాలు. మీరు అనుకోవచ్చేమో మేము గెలిపిస్తున్నాము, మేము ఓటేస్తున్నాము, మళ్ళీ ముఖ్యమంత్రిని చేస్తున్నామంటే శివుడి ఆజ్ఞ లేకుండా అవుతుందా? అవుతుందా నాన్న? అవుతుందా? నువ్వు ఓటేసినావు, ఎవరికి పడుతుందో నీకు తెలుసా? నువ్వు గెలిపించాలనుకుంటావు, నువ్వు గెలిపిస్తే అవుతుందా? నువ్వే అద్దె శరీరంతో వచ్చినోడు, నువ్వే నా దయ మీద బతికేవాడు, నువ్వు శాసిస్తే నువ్వు ముఖ్యమంత్రిని చేయాలంటే అవుతుందా? శివయ్య అనుకుంటే అవుతుంది, శివయ్య ఆజ్ఞ ఉంటే అవుతుంది. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని తెలిసి విర్రవీగుతూ మేము గెలిపించుకుంటున్నామని మీరు విర్రవీగితే, ఈ భూమి నాది, ఈ సృష్టిలో నాది, నా ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని తెలిసి కూడా మీరు మీరే విర్రవీగుతూ మీరు మీరే విగ్రహాలు చేసుకొని రాక్షసులు దేవతలను చేసుకుంటా, రాక్షసులకు విగ్రహాలు కట్టి ఈ పంచభూతాలకు విగ్రహాలు లేకుండా ఈరోజు విర్రవీగుతుంటే చూస్తూ ఊరుకుంటాడు వీరభద్రుడు. రాబో రోజులు అన్నీ అర్థమవుతాయి. జై వీరభద్రుడు నమో నమః. హరి ఓం.